Dhootha series fame Priya Bhavani Shankar latest ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఈ ఫోటోల్లో ఆమె క్యూట్ లుక్స్తో ఆకట్టుకుంది. ఈ ఫోటోలకు క్యూట్గా ఉన్నావంటూ ఫ్యాన్స్ కామెంట్లు పెడుతున్నారు. ఈ తమిళ నటి పలు హిట్ సినిమాల్లో నటించి మెప్పించింది. తెలుగులో కళ్యాణం కమనీయం అనే సినిమాలో నటించింది. తాజాగా దూత సిరీస్లో నాగ చైతన్య సరసన మెరిసింది. న్యూస్ ప్రెజెంటర్గా కెరీర్ను ప్రారంభించి వివిధ షోల్లో పాల్గొని హీరోయిన్ స్థాయికి చేరుకుంది ఈ భామ. తన నటనతో పలు అవార్డులు సైతం సొంతం చేసుకుంది. ప్రస్తుతం తెలుగులో పలు అవకాశాలు చేజిక్కించుకుంటోంది. భారతీయుడు 2లో కూడా ఈమె నటించనున్నట్లుగా సమాచారం. సత్యదేవ్తో జీబ్రాలో కలిసి నటిస్తోంది. ఈ సినిమా వచ్చే ఏడాది థియేటర్లో రిలీజ్ కానుంది. అయితే దూత సిరీస్లో నాగ చైతన్యతో నటించడం తనకు కొత్త అనుభవంగా మిగిలిందని ప్రియా పేర్కొంది. చైతు చాలా గ్రౌండ్ టు ఎర్త్ అని, చాలా ప్యాషనెట్గా ఉంటాడంటూ కితాబు కూడా ఇచ్చింది.